గాయస్ చూడండి గాయస్, మేకలు ఎన్ని మేకలు ఉన్నాయి. ఈ దారి మొత్తం మేకలే ఉన్నాయి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్.
ఏం చెప్తారా? వాడు రాత్రి నుంచి
నీళ్లు తాగి సస్తాయేమో అని ఏడు నీళ్ళకి దారాడుతుందయ్యా.
ఏడుంది?
చూడ.
వచ్చేసినాయా? అటు పోతా ఉన్నాయా? దావంటే వచ్చేసినాయి. ఇంకా ఉన్నాయి మేకలా?
లేవు.
ఆ?
కరెంట్ పూస్తే చెర్లో నీళ్ళు బాగుంది.
ఓ అవి ఎట్ట పూసినాయి, అవి అట్ట పోతా ఉన్నాయి. అవి సగం అట్ట పోతాయి, సగం ఎట్ట పోతాయి మేకలు. హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా మేకలు కొమ్మ అక్కడ కొమ్మల పైన ఇట కాలు రెండు ముందర కాలు రెండు పైకెత్తి ఇట కొమ్మని వంచుకొని మేకలు అయితే ఆకు తింటాయి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇదంతా కూడా తిన్నాయి. మీకు చూపించినప్పుడు ఇక్కడ పైన రెండు కాళ్ళు ఇటు ఆకు వంచుకొని ఈ పైన ఉండే సీకి, ఈ సీకి మొత్తం అయితే తిన్నాయి. ఇక్కడున్న ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడున్న సీకి ఆకు అంటే పై దాకా కాలుతో వంచుకొని తిన్నాయి. So friends, please subscribe friends, support me.